శ్రేష్టమైన పునరుత్థాన బలము ఇచ్చినడే, నాకై అతి త్వరలో మహిమతో రానయ్యున్నవాడే. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన. అందరూ సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సర్వము నెరిగిన సర్వేశ్వరునికి, సరిహద్దులు లేని పరిశుద్ధునికి, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. అందరు మనసారా రాయిస్తలో మనసారా ప్రభువుని స్తుతించే వేళ రాయిస్తలో ఆయన పునరుత్థానపు శక్తిని మనము అనుభవించే మంచి సదావకాశం. ఆమేన్. నమ్మదగిన వాడే నలు దిశలా నెమ్మది కలుగ చేయువాడే.
నమ్మదగిన వాడే, నలు దిశలా నెమ్మది కలుగ చేయువాడే. నా జీర్ణ వ్రతము జీవితమంతా అనుసరించినడే, నాకై నిన్ను వెల్ల సిలువలో నలిగి కరిగినడే. నా జీర్ణ వ్రతము జీవితమంతా అనుసరించినడే, నాకై నిన్ను వెల్ల సిలువలో నలిగి కరిగినడే. సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు, సరిరారెవ్వరు నా ప్రియుడైన యేసయ్యకు. అందరు మనసారా క్రైస్తవులు, అందరు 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 మనసారా. ఆరోగ్య ప్రదాతయే, సంపూర్ణ స్వస్థత అనుగ్రహించువడే. ఆరోగ్య ప్రదాతయే, సంపూర్ణ స్వస్థత అనుగ్రహించువాడే. ఆశ్చర్య క్రియలు జీవితమంతా చేయుచు తిరిగినాడే, నాకై కొరడాల దెబ్బలను అనుభవించినడే. ఆశ్చర్య క్రియలు జీవితమంతా చేయుచు తిరిగినాడే, నాకై కొరడాల దెబ్బలను జయశీలి మృతిని జయించి లేచినడే. పునరుత్థానుడే జయశీలి మృతిని జయించి లేచినడే. శ్రేష్టమైన పునరుత్థాన బలము ఇచ్చినడే. నాకై అతి త్వరలో మహిమతో రానయ్యున్నవాడే. శ్రేష్టమైన పునరుత్థాన బలము ఇచ్చినడే. నాకై అతి త్వరలో మహిమతో రానయ్యున్నవాడే. శ్రేష్టమైన పునరుత్థాన బలము ఇచ్చినడే. నాకై అతి త్వరలో మహిమతో రానయ్యున్నవాడే. శ్రేష్టమైన పునరుత్థాన. అందరూ దేవుణ్ణి అడగండి మనసారా. నాకై అతి త్వరలో మహిమతో రానయ్యున్నవాడే. మన బంధము అనుబంధము ఈ ఈ బంధము అనుబంధము విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనా, విడదీయగలరా ఎవరైనను మరి ఏదైనా, మన బంధము.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి కాపాడునుగాక. పరిశుద్ధ గ్రంథములో నుండి 20వ కీర్తన మొదటి చరణం రెండవ చరణాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. ఆపత్కాలమందు యెహోవా నీకు ఉత్తరమిచ్చునుగాక, యాకోబు దేవుని నామం నిన్ను ఉద్ధరించునుగాక. పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సీయోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. ఈ కీర్తనకారు అంటారు, ఆపత్కాలములో నేను నిలిచి ఉన్నప్పుడు నేను సహాయం కొరకు నా దేవుని వైపు చూస్తే ఆయన నాకు సహాయము చేశారు. పరిశుద్ధ స్థలములో ఆయన నిలిచి ఆ పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నాకు సహాయము చేశారు. అంటే ఈ పరిశుద్ధ స్థలములో నిలబడగలిగిన వారు ఎవరు అంటే పరిశుద్ధత కలిగిన దేవుడు. పరిశుద్ధత కలిగిన దేవుడు పరిశుద్ధ స్థలములో నిలిచి ఈ భూమి మీద నిలిచి ఉన్న ఈ భక్తుడు మొరపెడితే ఈ భక్తునికి దేవుడు సహాయము చేశాడంటండి. ఇతనికి కలుగుతున్న ఆపత్కాలం అనే దినాలన్నింటినీ తప్పించి ఇతనికి మేలు చేశారని ఈ భక్తుడు చక్కని కీర్తన రాస్తూ ఉన్నారు. నిజమే, ఆ భక్తుడు కూడా చెప్తున్నారు, నా దేవుడు నాకు సహాయము చేశాడు, పరిశుద్ధ స్థలములో నిలిచి ఆయన నాకు సహాయము చేశాడు, నేను ఆపత్కాలంలో నిలిచి ఉన్నప్పుడు నాకు సహాయం చేశారు. మీరు కూడా ఏ ఆపత్కాలం ముందు నిలిచి ఉన్నారో ఆ ఆపత్కాల దినమందు మీరు దేవుని సన్నిధిలోనికి చేరి నాకు సహాయము చేయి అని నువ్వు మొరపెడితే పరిశుద్ధ స్థలములో నుండి పరిశుద్ధుడైన దేవుడు నీకును సహాయము చేస్తారు అంటారండి. నిజమే, ఈ రోజున మనకు ఆపద కలుగుతున్న సందర్భాలలో, ఆటంకాలు ఎదురవుతున్న సందర్భాలలో ఏదో మనుషుల వైపు చూస్తామండి. మనుషుల వలన సహాయం కలుగుతుందని, మనుషుల వలన సహాయం పొందుతామని మనుషుల వైపు చూస్తున్నాం. మనుషుల వైపు చూచినంతకాలం ఏ సహాయం నీకు కలగదు. మనుషుల వైపు చూచినంతకాలం ఏ మేలును కూడా నీవు అనుభవించలేవు. మనుషుల వైపు చూచినంతకాలం ఎలాంటి ఆపత్కాలములో నుండి నీవు తప్పించబడలేవు. అందుకే భక్తుడు అంటాడు కదా, కొండల తట్టు నా కన్నులెత్తాను కానీ నాకు సహాయం దొరకలా.
మనుషులను నమ్ముకున్నాను, నాకు సహాయము దొరకలా. మనుషులను నేను ఆశ్రయించాను, నాకు సహాయము దొరకలా. నేను ఎప్పుడైతే నా దేవుని వైపు నేను చూచానో, ఆకాశమందు ఆసీనుడైన నా దేవుని వైపు నేను ఎప్పుడైతే చూచానో వెంటనే నా దేవుడు నాకు సహాయము చేశారు అంటారండి భక్తుడు. నిజమే, వాళ్ళ వైపు వీళ్ళ వైపు చూచేదానికంటే, వారి సహాయం వీరి సహాయం కోరుకునే దానికంటే, ఈ ఉదయకాల సమయంలో నువ్వు నా దేవుని వైపు చూడగలిగితే, ఈ ఉదయకాల సమయంలో నా దేవుని వైపు చూచి నా దేవుని సహాయం నువ్వు కోరుకోగలిగితే, ఆయన పరిశుద్ధ స్థలములో నిలిచి ఉండి తప్పక నీకు సహాయం చేయబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు ఏ సహాయము దొరకక నువ్వు వేధించబడుతున్నావేమో, సహాయము కలగక కన్నీరు కారుస్తున్నావేమో, సహాయము కలగక వేదన చెందుతున్నావేమో, నిశ్చయముగా నా ప్రభువైన యేసుక్రీస్తు ఈ ఉదయకాల సమయంలో నీతో చెప్పకనే చెబుతూ ఉన్నారు, నీవు నా వైపు చూడగలిగితే, నీవు నా మీద ఆధారపడగలిగితే, నేను సహాయము చేస్తాను అని నువ్వు నమ్మగలిగితే నిశ్చయముగా నేను నీకు సహాయము చేయబోతూ ఉన్నాను. ఓ సేవకుడిగా నేను కూడా మీతో అదే చెబుతూ ఉన్నానండి. ఇంతకాలం నీవు ఏ సహాయము పొందలేక నిస్సహాయ స్థితిలో నిలిచిపోయి ఉన్నావేమో, ఏ సహాయము దొరకక నువ్వు వేదన చెందుతున్నావేమో, ఈ ఉదయకాల సమయంలో నా ప్రభువు అయిన యేసుక్రీస్తు వైపు నువ్వు చూడగలిగితే పరిశుద్ధ స్థలములో నిలిచి ఉన్న పరిశుద్ధత కలిగిన దేవుడు తప్పక నీకు సహాయము చేయబోతూ ఉన్నారు. ఏ విషయంలో నువ్వు సహాయం కోరుకుంటున్నావో ఆ విషయములో నా దేవుడు తప్పక మీకు సహాయం చేయబోతూ ఉన్నారు. ఈ దినము మొదలుకొని నీవు దేవుని వైపు తిరిగి ఆయన తట్టు చూడగలిగితేనండి, ఈ దినమే నా దేవుని సహాయం నీకు కలగబోతూ ఉంది. అట్టి సహాయం నా దేవుడు నీకు దయచేయునుగాక. అందుకే ఈ కీర్తనకారుడు అంటారు, పరిశుద్ధ ఆలయముల నుండి ఆయన నీకు సహాయము చేయును అంటాడండి. నిజమే, మరి ఆయన సహాయం ఒక వ్యక్తికి చేస్తే ఎలా ఉంటుంది? ఆయన సహాయము వలన మనకి ఏం కలుగుతుంది? పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక్క మాట నేను మీకు జ్ఞాపకం చేస్తాను. భక్తుడైన కీర్తనకారుడు 18వ కీర్తన 29వ చరణములో చక్కని మాట రాయబడిందండి. నా దేవుని సహాయము వలన నేను సైన్యమును జయింతును. అంటే ఈ భక్తుడు నోట నుంచి ఒక శ్రేష్టమైన మాట వస్తుందండి. నా దేవుని సహాయము వలన నేను ఏం జయించాను? సైన్యమును జయించాను. అంటే ఈ భక్తుని అడిగామనుకో, ఏ సైన్యము జయించడానికి నీకు శక్తి లేదా? సైన్యము జయించడానికి నీకు బలము లేదా? సైన్యము మీద యుద్ధము నువ్వు చేయలేవా అంటే ఈ భక్తుడు అంటాడండి, యుద్ధము చేయగలిగిన శక్తి నాకు ఉన్నా, యుద్ధములో నేను నేర్పరితనము కలిగిన వాడనైనప్పటికీ, యుద్ధములో నైపుణ్యత గలవాడనైనప్పటికీ, కానీ నా బలము మీద నేను ఆధారపడ్డాను అనుకో, నా శక్తి మీద నేను ఆధారపడ్డాను అనుకో, నాకు కలిగిన ఈ సైన్యము సహాయము వలన నేను అడుగు ముందుకు వేసిన అనుకో, నేను అపజయము చూస్తాను.
ఎందుకంటే నా బలము మీద నేను యుద్ధం చేయకూడదు, నా సైన్య సహాయం వల్ల నేను యుద్ధం చేయకూడదు. ఒకవేళ ఇలా అడుగులు వేస్తే నేను అపజయము తప్పకుండా చూస్తాను కనుక ఈ అపజయము నేను చూడకున్నట్లుగాను నేను జయము పొందున్నట్లుగా నేను నా దేవుని సహాయం కొరకు నేను వేడుకుంటాను. నా దేవుని సహాయం కొరకు వేడుకుంటే ఆయన నాకు ముందుగా వెళ్ళి నా శత్రువులతో యుద్ధము చేసి నాకు జయమిస్తాడు. ఎందుకంటే సహాయము చేయగలిగిన దేవుడు నాతో కూడా ఉంటాడు. సహాయము చేయగలిగిన దేవుడు నాకు ముందు నడుస్తాడు. సహాయము చేయగలిగిన దేవుడు యుద్ధము చేయుటకు పూనుకుంటాడు. ఆయన పూనుకున్నాడు అనుకో, ఆయన అడుగు పెట్టాడు అనుకో, నేను యుద్ధము చేయవలసిన అక్కర్లేదు. ఎందుకంటే సహాయం ఆయన నాకు చేస్తాడు గనక, నేను నమ్మాను గనక యుద్ధము ఆయన చేసి నాకు జయమిస్తాడు అంటాడండి ఈ భక్తుడు. నిజమే, ఆ భక్తుడు చెప్పినట్లుగా మనము కూడండి మనకు సహాయం కొరకు అంటే మన ముంగిట నిలబడిన శత్రువు లాంటి సమస్యలు కావచ్చు, శత్రువు లాంటి శ్రమలు కావచ్చు, శత్రువుల లాంటి ఆటంకాలు ఆటుపోట్లు కావచ్చండి. వీటన్నిటి మీద నీకు విజయం కలగాలి అంటే నీ బలము మీద నువ్వు ఆధారపడకూడదు, నీ తెలివి మీద నీవు ఆధారపడకూడదు, నీ శక్తి మీద నీవు ఆధారపడకూడదు. నీ శక్తి మీద నీవు ఆధారపడినంత కాలం నీవు అపజయం చూస్తూనే వస్తావు. నీ బలము మీద నీవు ఆధారపడినంత కాలం నీకు అవమానం కలుగుతూనే ఉంటుందండి. ఎందుకంటే నీ బలము మీద నీ శక్తి మీద నీవు ఆధారపడ్డావు కనుకనే అవమానం కలుగుతూ వస్తుంది. కనుక నీ బలాన్ని ప్రక్కన పెట్టి, నీ శక్తిని ప్రక్కన పెట్టి, నీవు దేవుని మీద నువ్వు ఆధారపడగలిగితే, నీవు దేవుని వైపు నువ్వు చూడగలిగితే, దేవుని సహాయం కొరకు నువ్వు వేడుకోగలిగితే నిశ్చయముగండి నా దేవుడు నీకు తప్పక సహాయం చేయబోతూ ఉన్నారు. ఈ దినము నుండి ప్రారంభించి చూడు. ఏ సహాయం నువ్వు కావాలని కోరుకుంటావో, ఏ సహాయం నువ్వు చూడాలని ఆశపడతావో ఆ సహాయం కొరకు నా ప్రభు వైపు నువ్వు చూచి, అయ్యా ఇప్పటి వరకు మనుషుల వైపు చూచి మోసపోయాను, ఇప్పటి వరకు నా అనుకున్న వ్యక్తుల వైపు చూచి కృంగిపోయాను, ఇప్పటి వరకు లోకం వైపు చూచి అధైర్యపడుతూ వచ్చాను, ఇక మీదట నేను నీ వైపు చూస్తున్నాను నాయనా, నీ వైపు నా కన్నులెత్తుతున్నాను, నీ వైపు నా మనసు నిలబెడుతున్నాను, నాకు సహాయము చేయవా అని ప్రభువుని అడగగలిగితేనండి నిశ్చయముగా నా ప్రభువు అయిన యేసుక్రీస్తు నీకు సహాయము చేయుటకు ఆయన ఆకాశము నుండి నీ యొద్దకు దిగిరాబోతూ ఉన్నాడు. దిగి వచ్చిన దేవుడు తప్పక నీకు సహాయం చేయబోతూ ఉన్నారు. ఏ పరిస్థితుల మధ్య నువ్వు కూరుకొని పోయావో, ఏ పరిస్థితులు నిన్ను అలుముకున్నాయో, ఎలాంటి ఆటంకాల మధ్య నువ్వు చుట్టబడిపోయావో ఆ చోట నుండి నా దేవుడు నీకు సహాయము చేసి నిన్ను లేవనెత్తబోతూ ఉన్నాడు. అందుకే యిర్మీయా భక్తుడు కూడా ఒక శ్రేష్టమైన మాట చెబుతారు. నేను బందీ గృహంలో పడి ఉన్నప్పుడు బందీ గృహములో నుండి నేను నా దేవునికి మొరపెట్టగా ఆయన నాతో చెప్పాడు, భయపడవద్దు, నేను నీకు సహాయము చేయబోతూ ఉన్నాను అని నా దేవుడు బందీ గృహములోనికి దిగివచ్చి ఈ బందీ గృహములోంచి నా దేవుడు నన్ను విడిపించాడు, నాకు సహాయం చేశారు అంటారు. నిజమే కదా. నీవు ఎక్కడ బంధించబడ్డావో, ఎక్కడ నీవు కట్టబడ్డావో, ఎక్కడ నీవు పట్టబడ్డావో, పట్టబడిన స్థితిలో నిలిచిపోయి కన్నీరు కారుస్తున్నావా, వేదన చెందుతున్నావా, ఇక విడుదల పొందలేను, ఇక సహాయం చూడలేను, ఇక సహాయము నాకు దొరకదు, నేను ఇంతే, నా కుటుంబ బ్రతుకు ఇంతే అని నిస్సహాయ స్థితిలో నిలిచిపోయావా? కంగారు పడవలసిన అక్కర్లేదండి. కనికరము కలిగిన దేవుడు తన హస్తాన్ని నీ వైపు చాపబోతూ ఉన్నారు. కరుణించగలిగిన దేవుడు నీకు సహాయం చేయబోతూ ఉన్నారు. నా అనుకున్న వారందరినీ విడిచిపెట్టవచ్చండి. నా అనుకున్న వారందరినీ నీకు దూరం అయిపోవచ్చండి. కట్టుకున్న వాడే నీకు దూరం అయిపోవచ్చు, కట్టుకున్న వ్యక్తే నీకు దూరం అయిపోవచ్చు, కడుపున పుట్టిన కన్న బిడ్డలే నీకు దూరమై విరోధులుగా మార్చబడి ఉండవచ్చు. కంగారు పడవలసిన అక్కర్లేదు. నా అనుకున్న ఏ ఒక్కరి వలన నీకు సహాయము కలగకపోయినా, నా అనుకున్న ఏ ఒక్కరి వలన నీకు ఆదరణ కలగకపోయినా, నా ప్రభువు అయిన యేసుక్రీస్తు నీతోనే చెబుతూ ఉన్నారు, భయపడకు, నిన్ను సృష్టించింది నేను కదా, నా పోలికలు నిన్ను తయారు చేశాను, నా పోలికలు నిన్ను నిర్మించాను కనుక నీకు కాక నేను ఎవరికి సహాయం చేస్తాను? తప్పకుండా నీ పరిస్థితుల మధ్యలోనికి నేను దిగిరాబోతూ ఉన్నాను. నీ పరిస్థితుల మధ్యలో నేను నిలిచి ఉండబోతూ ఉన్నాను. నిలిచి ఉన్న నేను నీ పరిస్థితుల మధ్యలో నుంచి తప్పక నేను నిన్ను తప్పించబోతూ ఉన్నాను అని నా ప్రభువు అయిన యేసుక్రీస్తు నీతోనే మాట ఇస్తున్నాడు. కంగారు పడవలసిన అక్కర్లేదు. నా ప్రభు మాట ఇచ్చాడంటే తప్పకుండా దానిని నెరవేరుస్తారు. ఎక్కడ నువ్వు చిక్కబడినప్పటికీ నీకు సహాయము చేయుటకు ఆయన దిగి రాబోతూ ఉన్నారు. అందుకే పరిశుద్ధ గ్రంథంలో కూడా ఒక శ్రేష్టమైన మాట రాయబడింది. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 5వ అధ్యాయం 22వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరచి చూడండి. యుద్ధమందు దేవుని సహాయం వారికి కలుగుట చేత శత్రువులు అనేకులు పడిపోయిరి. దేవుని వాక్యంలో రాయబడిన మాట ఏంటో తెలుసండి? శత్రువులు చుట్టుముట్టారు. శత్రువులు చుట్టుముట్టిన తరువాత ఈ దేవుని ప్రజలు దేవుని సన్నిధిలోనికి వెళ్ళి ఒక చిన్న ప్రార్థన చేస్తున్నారు. దేవా, మా బలం కాదయ్యా, మా శక్తి కాదయ్యా, నిన్నే నమ్ముకొని ఉన్నాం కనుక ఈ సమయంలో నీవు మాకు సహాయము చేయాలి. ఈ సమయంలో నీవు మాకు సహాయం చేస్తే మేము తప్పించబడుతాం అన్నట్లుగా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి దేవుని పాదాలు పట్టుకొని మొరపెడుతున్నారండి. మొరపెడుతూ ఉన్న మరుక్షణమండి దేవుడు వారి మొరను విని, దేవుడు వారి ప్రార్థన విని, దేవుడు వారికి సహాయము చేయుటకు వారి శత్రువులను పడిపోయేటట్లుగా, వారి శత్రువుల మీద జయము వీరికి ఇచ్చినట్లుగా దేవుడు వీరికి యుద్ధమందు సహాయము చేయగండి, శత్రువులందరూ పడిపోయారట. శత్రువుల మీద దేవుడు వీరికి జయమిచ్చినట్లుగా లేఖనంలో చక్కగా గ్రంథస్థం చేయబడింది. నిజమే, ఏ శత్రువు నిన్ను తరుముతున్నాడో, ఏ శత్రువు నిన్ను వెంటాడుతూ ఉన్నారో, ఎలాంటి పరిస్థితులు నీ చుట్టూ చేరి విభిన్నంగా మలచబడి మార్చబడి నిన్ను అలాగే కృంగదీస్తూ వస్తున్నాయేమో, బహుశా ఈనాటి వరకు ఏ శ్రమల మధ్య నువ్వు నిలిచిపోయి కన్నీరు కారుస్తున్నావేమో, దీనిలో నుంచి ఇక నేను బయటికి రాలేను, దీనిలో నుంచి ఇక నేను తప్పించబడలేను అనే సందేహాల మధ్యలో ఉన్నావేమో. ఈ ఉదయకాల సమయంలో ఒక చిన్న ప్రార్థన చేయి. ప్రభువా, నేను చేస్తున్న ఈ చేతి పనికి శత్రువులు చుట్టుముట్టి ఉన్నారయ్యా, నేను చేస్తున్న వ్యాపారానికి చుట్టూ శత్రువులు నిలిచి ఉన్నారు, ఇప్పుడు నేను పడిపోతే చూచి నవ్వాలి అని కంకణం కట్టుకున్నారయ్యా, నీవు నన్ను విడిపించగలిగిన దేవుడవు కదా, శత్రువుల చేతులోంచి నువ్వు తప్పించగలిగిన నాదుడవు నువ్వే కదా, ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అని ఈ ఉదయకాల సమయంలో నువ్వు మొరపెట్టగలిగితేనండి, పొంచి ఉన్న నీ శత్రువులతో, ఎదుట నిలబడి ఉన్న నీ శత్రువులతో నా దేవుడు యుద్ధము చేయుటకు నీకు సహాయం చేయబోతూ ఉన్నారు. ఆయన సహాయం నీకు కలగబోతూ ఉంది. ఆయన సహాయము కానీ నువ్వు పొందుకున్నావు అంటే నీ ఎదుట నిలబడిన సైన్యమును, నీ ఎదుట నిలబడిన శత్రువులను నీవు జయించుటకు నా దేవుడు శక్తిని నీకు కలగ చేయబోతూ ఉన్నాడు, సహాయమును నీకు కలగ చేయబోతూ ఉన్నారు. ఇప్పటి వరకు దేని మీద నీవు జయము లేక బ్రతుకుతూ వచ్చావేమో, ఈ దినము నుండి అన్ని విషయాలలో నా దేవుని సహాయము నీకు కలగబోతూ ఉంది. నా దేవుని సహాయము నువ్వు చూడబోతూ ఉన్నావు. శత్రువులందరి మీద తప్పక నీవు విజయమును సాధించబోతూ ఉన్నావు. ఒకవేళ నీ కుటుంబంలో ఎలాంటి శత్రువులు నిలిచి ఉన్నారో నీ కుటుంబానికి, ఈరోజు దాన్ని తలంచి ప్రభుతో చెప్పగలిగితేనండి, ప్రభువే నీకు సహాయం చేయబోతూ ఉన్నారు. ప్రభువే సహాయము చేసి నిన్ను అద్దరికి చేర్చబోతూ ఉన్నారు. ఆయన సహాయము వలన నీవు సైన్యమును జయించబోతూ ఉన్నావు. నా దేవుని సహాయము వలన నువ్వు ప్రాకారాలను దాటబోతూ ఉన్నావు. నా దేవుని సహాయము వలన ఎలాంటి ఆటంకాలు నీ ఎదుట నిలబడకుండా వాటిని దాటబోతూ ఉన్నావు. నీ శ్రమలు నువ్వు దాటబోతూ ఉన్నావు. నీ కన్నీళ్ళు నువ్వు దాటబోతూ ఉన్నావు. నీ వేదనను నువ్వు దాటబోతూ ఉన్నావు. నీకు కలుగుతున్న ప్రతి పరిస్థితులన్నిటి మీద నీవు దాటి విజయమును చూడబోతూ ఉన్నావు. ఈ దినము నుండి నువ్వు ఎక్కడ నిలబడినా, ఈ దినము నుండి ఏ చోట నిలబడినా విజయ పతాకమును నువ్వు ఎగరవేయబోతూ ఉన్నావు. విజయానికి నాంది నువ్వు పలకబోతూ ఉన్నావు. కనుక నీవు దేవుని సన్నిధిలో నీకు చేరి మొరపెట్టగలిగితే పరిశుద్ధ ఆలయములో నుండి, పరిశుద్ధ స్థలములో నుండి నా దేవుడు తప్పక నీకు సహాయమును పంపబోతూ ఉన్నారు. నా దేవుని సహాయం నీకు దొరకబోతుంది. ఆయన ఎలాంటి సహాయము చేస్తారు అంటే, ఈ శత్రువుల మీద నీవు విజయము పొందునట్లుగా నా దేవుడు నీకు సహాయం చేయబోతూ ఉన్నాడు. ఈ సహాయం ఎక్కడి నుంచి కలుగుతుంది? పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయబోతూ ఉన్నాడు. అట్టి సహాయం నా దేవుడు నీకు దయచేయునుగాక. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. మీరంతైనా సర్వశక్తి కలిగిన దేవుడవు నాయన. గడిచిన దినాలన్నిటా మీ సురక్షిత రెక్కల నీడలో మీరు మమ్మల్ని దాచారు, కాపాడుతూ క్షేమమును మీరు కలగచేశారు నాయన. మరొక దినములో మీరు మమ్మల్ని ప్రవేశపెట్టారు. మేము నిన్నటి వారమైనప్పటికీ మరొక దినాన్ని మీరు మాకు దయా కిరీటముగా ధరింపచేశారు. అందును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినమంతా నీ సహాయం మాకు కావాలని వేడుకుంటున్నాం నాయన. నీ సహాయం మాకు అందించండి. మీ సహాయం వలన మేము శత్రువులను జయించగలిగిన ఆ కృపను మా అందరికీ మీరు దయచేయండి. ఎందరైతే కోరుకుంటున్నారో ఈ దినము నుండి వారి వ్యాపారంలో వారికి జయము కలుగునట్లుగా మీరు సహాయం చేయబోతున్నందుకై మీకు స్తోత్రము నాయన. వారి చేతి పనుల్లో వారికి జయం కలుగునట్లుగా మీరు సహాయం చేయబోతున్నందుకై మీకు స్తోత్రము తండ్రి. ఈ దినము నుండి ఈ ప్రజలు ఏ సహాయము కోరుకున్నా ప్రతి సహాయం ఈ ప్రజలకు అందించి మీ సన్నిధిలో సాక్షిగా నిలుపుకొని ఘనమైన నామమునకు మహిమ తెచ్చుకోమని యేసు నామములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ఈ దినమంతా నా ప్రభువైన యేసుక్రీస్తు మీకు తోడై ఉండి మీరు అడిగినట్లే ఆయన పరిశుద్ధ స్థలములుండి తప్పక మీకు సహాయము చేసి మీకు జయమిచ్చి నడిపించునుగాక. ఆమెన్.